బ్రహ్మంగారి కాలజ్ఞానం అనగా పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి భవిష్యత్తులో జరగబోయే అనేక విషయాలు ముందుగానే దర్శించి తాళపత్ర గ్రంథాలలో రచించి భద్రపరిచినవి. ప్రస్తుత కాలంలో జరిగే అనేక విషయాలను ఆయన చెప్పిన కాలజ్ఞానానికి సమన్వయించుకుంటూ బ్రహ్మంగారు అప్పుడే భార్య అచ్చమాంబకు వివరించిన కాలజ్ఞానం తెలుసుకుందాం. వేశ్యల వలన ప్రజలు భయంకర రోగాలకు గురి అవుతారు. మనుషులు వావి వరసలు లేకుండా ప్రవర్తిస్తారు. వారికి డబ్బే ప్రధానమవుతుంది. రాజులు తమ ధర్మాన్ని మరచి విందులు వినోదాలలో మునిగి ధర్మభ్రష్టులవుతారు. శాంతమూర్తులకు కూడా కోపం విపరీతంగా వస్తుంది. వివిధ వర్ణాల వారు తమ ధర్మం వదిలి ఇతర ధర్మాలను ఆచరించి నాశనమవుతారు. పంటలు సరిగా పండక, పాడి పశువులు సరిగా పాలివ్వక భయంకరమైన కరువు సంప్రాప్తిస్తుంది. బ్రాహ్మణులు తమ ధర్మాలను వదిలి ఇతర కర్మలను ఆచరించడం వలన దేశం కల్లోలితమవుతుంది. చోళమండలం నష్టాల పాలవుతుంది. వావి వరసలు గౌరవ మర్యాదలు క్షీణించి తండ్రి కొడుకును, కొడుకు తండ్రిని దూషిస్తారు. ప్రజలు కొరువులను నోట పెట్టుకుని తిరుగుతారు. కొండలు మండుతాయి. జనుల కడుపులో మంటలు పుడతాయి. నోటిలో బొబ్బలు లేస్తాయి. నెత్తురు కక్కుతూ రోగాల పాలై జనులు మరణిస్తారు. జంతువులు అలాగే చస్తాయి. దుర్మార్గులు రాజులవుతారు. మంచి ప్రవర్తన కలవారు భయంకర కష్టాల పాలై హీనంగా మరణిస్తారు. మత కలహాలు పెరిగి ఒకరినొకరు చంపుకుంటారు. అడవి మృగాలు గ్రామాలు, పట్టణాలలో ప్రవేశించి మానవులను చంపుతాయి. నీళ్లతో దీపాలను వెలిగిస్తారు. ఇతర దేశస్థులు భారతదేశాన్ని పాలిస్తారు. మాచర్లలో రాజులంతా ఒక స్త్రీ వలన కలహించుకుని మరణిస్తారు. పట్టపగలే చుక్కలు కనిపించి కొంతమంది ప్రజల మరణానికి హేతువవుతాయి. ఒకరి భార్యను ఒకరు వశపరుచుకుంటారు. స్త్రీ పురుషులిద్దరూ కామపీడితులవుతారు. వెంకటేశ్వర క్షేత్రంలో దొంగతనాలు జరుగుతాయి. మహమ్మదీయులు దేవాలయాన్ని దోచుకుంటారు. ఐదు వేల ఏళ్ల తరువాత కాశీలో గంగ కనిపించకుండా మాయమైపోతుంది. చెన్నకేశవస్వామి మహిమలు నాశనమవుతాయి. కృష్ణానది మధ్య బంగారు తేరు పుడుతుంది. అది చూసిన వారికి కండ్లు పోతాయి. ప్రపంచంలో పాపుల సంఖ్య పెరిగి పుణ్యాత్ముల సంఖ్య క్షీణిస్తుంది. ఐదు వేల ఏళ్ల తరువాత నేను వీరభోగ వసంతరాయలుగా అవతరించి ధర్మాత్ములను కాపాడి పాపాత్ములను శిక్షిస్తాను. నా భక్తులు తిరిగి నన్ను చేరుకుంటారు. వెంకటేశ్వరునికి మహమ్మదీయులు కూడా పూజలు చేస్తారు. కృష్ణ గోదావరి మధ్య పశువులు కూడి మరణిస్తాయి. తూర్పు నుండి పడమరకు ఒక యోజనం ప్రమాణం వెడల్పుగా ఆకాశంలో చెంగావి చీర కట్టినట్లు కనబడుతుంది. ఎంతో మంది మార్బలమున్న రాజులు సర్వనాశనమైపోతారు. గ్రామాలలో చోరులు పెరిగిపోతారు.
పిడుగులు పడి నదులు ఇంకిపోతాయి. విచిత్ర వ్యాధులు పుట్టి ప్రజలు కూర్చున్నవారు కూర్చున్నట్లు, నిలబడినవారు నిలబడినట్లు మరణిస్తారు. రాత్రింబవళ్ళు గద్దలు గుంపులు గుంపులుగా కూడి అరుస్తాయి. నీటిలోని చేపలు తాము చస్తామని పలుకుతూ వెలుపలికి వస్తాయి. శ్రీశైల పర్వతానికి ఒక మొసలి వస్తుంది. అది భ్రమరాంబ గుడిలో దూరి ఎనిమిది రోజులుండి మేకలా కూసి మాయమవుతుంది. శ్రీశైలంలో అగ్నివర్షం పుడుతుంది. గుగ్గిళ్ళ బసవన్న రంకెలు వేస్తాడు. కణ కణ కణమని కాలు దువ్వుతాడు. సూర్య మండలం నుండి మాటల రూపంలో శబ్దం వినబడుతుంది. విషవాయువు కొట్టినప్పుడు శివుని కంట నీరు కారుతుంది. గ్రామాలలో, పట్టణాలలో నెత్తుటి వాన కురుస్తుంది. సూర్యుడు, చంద్రుడు ఉన్నంతకాలం నా మఠానికి పూజలు జరుగుతాయి. నా మఠానికి ఈశాన్యంలో ఒక చిన్నదానికి ఒక చిన్నవాడు పుడతాడు. అతడు నేనే దేవుడనని నన్ను పూజించండి అని పలుకుతాడు. నెల్లూరు సీమ మొత్తం నీట మునుగుతుంది. విచిత్రమైన ఈతచెట్టు ఒకటి పుట్టి రాత్రులు నిద్రపోతూ పగలు లేచి నిల్చుంటుంది. అలా ఏడెనిమిది సంవత్సరాలు ఉండి ఆ చెట్టు నశిస్తుంది. అది మొదలు దేశంలో తీవ్రమైన కరువు కాటకాలు ఏర్పడతాయి. ఈ కలియుగంలో ఐదు వేల తొంభై ఏడు సంవత్సరంలో ఎన్నో విశేషాలు జరుగుతాయి. ఆ ధాతృనామ సంవత్సరంలో అనేక ఊళ్ళలో రూపాయికి చిట్టెడు బియ్యం అమ్ముతారు. జనులు అరచి అరచి చస్తారు. కలియుగం ఐదు వేల సంవత్సరాలు గడిచేసరికి గరిమిరెడ్డి అచ్చమ్మ వంశంలో ఎవ్వరూ మిగలరు. ఆ వంశానికి ఆస్తి అయిన గోవులలో ఒక్క గోవు కూడా మిగలదు. బనగానపల్లె నవాబు పాలన కూడా క్రమంగా నాశనమవుతుంది. అతనికి వచ్చే ఆదాయం క్షీణిస్తుంది. కడప నవాబుకు జ్ఞానబోధ. నేను శ్రీ వీరభోజ్యుడనై ఈ ప్రపంచంలో ఉద్భవిస్తాను. కలియుగం ఐదు వేల సంవత్సరములు గడిచిన తరువాత దుష్ట శిక్షణ శిష్ట రక్షణార్థం వస్తాను. నేను వచ్చే ముందు సంభవించే పరిణామాలు విను. ఉప్పుకోడూరులో, ఊర చెరువులో ఉత్పాతాలు పుడతాయి. నిజాయితీతో వ్యాపారం చేసే వర్తకులు క్షీణించిపోతారు. పద్నాలుగు నగరాలను జలప్రవాహాలు ముంచెత్తుతాయి. నేను రావడానికి ఇది ప్రబల నిదర్శనం. నాలుగు వర్ణాల వారు గతితప్పి నడుస్తారు. దేశంలో పెద్ద పొగ మేఘం కమ్ముకుంటుంది. ప్రజలు దానిలో చిక్కుకొని మరణిస్తారు. ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై రెండు ధాతునామ సంవత్సరాన మాఘశుద్ధ బుధవారం రోజున పట్టపగలే పద్దెనిమిది పట్టణాలు దోపిడీకి గురవుతాయి. కోటి దూపాటిలో కొచ్చర్లకోటలో కోడి మాట్లాడుతుంది. జనులలో అత్యధికులు ఇచ్చిన సొమ్ము దిగమింగి అబద్ధాలాడి బాకీలు ఎగగొడతారు. కొమటి కులంలో ఇరవై ఐదు గోత్రాల వారు మాత్రం మిగిలి ఉంటారు. ఉత్తర దేశంలో ఉత్తమ భేరి కొమటి మహాత్ముడై నిలుస్తాడు. ఆ కొమటిని ప్రపంచమంతా కీర్తిస్తారు. మధుర మీనాక్షమ్మ మనుషులతో మాట్లాడుతుంది. పట్టపగలు ఆకాశంలో నుండి పిడుగుల వాన పడి నిప్పుల వాన కురుస్తుంది. అందులో కొందరు మరణిస్తారు. పంది కడుపున ఏనుగు పుడుతుంది. మేక కడుపున ఐదు తలల మేకపోతు పుడుతుంది. బనగానపల్లెలో కాలజ్ఞాన పాతర మీద వేప చెట్టుకు చేమంతి పూలు పూస్తాయి.
గుణవంతులందరూ బనగానపల్లె చేరుకుంటారు. బనగానపల్లె నవాబు కొంతకాలం మాత్రమే పాలన చేస్తాడు. ఆ తరువాత బనగానపల్లెను ఇతర రాజులు స్వాధీనపరచుకుంటారు. అద్దంకి నాంచారమ్మ ముందుగా మాట్లాడుతుంది. అందువల్ల ఎందరో నష్టపోతారు. గోలుకొండ నుండి ఇద్దరు పిల్లలు పట్టణమేలుతారు. మహానంది మరుగున మహిమలు పుడతాయి. నేను రాబోయే ముందు ఒక చిత్రం జరుగుతుంది. దానిని గుర్తించిన వారిని నేను రక్షిస్తాను. నాలుగు నిలువల ఎత్తుగల ఆజానుబాహువులు మేమే వీరాజభోజ వసంతరాయలమని చెబుతారు. నిజమైన భక్తులు ఈ మాటను నమ్మరు. మూఢులు మాత్రం నమ్ముతారు. మరొక విచిత్రం పుడుతుంది. వీపున వింజామరలు, అరికాలున తామర పద్మం కలిగిన వారు వస్తారు. వారిని చూసి నేనని భ్రమపడవద్దు. నా రాకకు గుర్తు ఏమిటంటే కంది మల్లయ్యపల్లెలో నవరత్న మండపం కడతారు. ఆ పల్లె పెరిగి పట్టణంగా మారుతుంది. కంచి కామాక్షమ్మ కన్నుల వెంట నీరు కారుతుంది. ఈ సంఘటన తరువాత వందలాది మంది మరణిస్తారు. ఆవు కడుపులోని దూడ అదే విధంగా బయటకు కనిపిస్తుంది. పిల్లలు లేని స్త్రీలకు పిల్లలు పుడతారు. కృష్ణ గోదావరుల మధ్య మహాదేవుడను పేర శైవుడు జన్మించి మతభేదం లేక గుడులు గోపురాలు నిర్మించి పేరు ప్రఖ్యాతులు పొందుతాడు. ఊరూరా గ్రామదేవతలు ఊగిసలాడతారు. కాశీ, కుంభకోణ, గోకర్ణ క్షేత్రాల మహిమలు తగ్గిపోతాయి. కంచి మహత్యం మాత్రం పెరుగుతుంది. ఆనందనామ సంవత్సరాలు పదమూడు గడిచే వరకు ఈ నిదర్శనాలు కనిపిస్తుంటాయి. పతివ్రతలు పతితలవుతారు. వావి వరసలు పాటించకుండా ప్రవర్తిస్తారు. ఆచారాలన్నీ సమసిపోతాయి. రాయలవారి సింహాసనం కంపిస్తుంది. కురుమ సంతతి రాజులందరినీ జయించి దక్షిణంగా బోయి రామేశ్వరం దిక్కున రాయల దళాలను తరిమి యుద్ధాలు చేసి నర్మదా నదిలో కత్తులు కడిగి కాశీకి వచ్చి రాయల తల చూస్తారు. ఈ సమయంలో హస్తినాపురిలో మహమ్మారి అనే శక్తి పుడుతుంది. రామేశ్వరం వరకు ప్రజలను నాశనం చేస్తుంది. రాయలు విజయనగరం పాలించే సమయంలో గజపతులతో పోరు జరుగుతుంది. శ్రీశైల క్షేత్రాన కళ్ళు, చేపలు అమ్ముతారు. వేశ్య గృహాలు వెలుస్తాయి. మందు మాకులకు లొంగని వ్యాధులు ప్రబలమవుతాయి. స్త్రీ పురుషులంతా దురాచారపరులవుతారు. స్త్రీలు భర్తలను దూషిస్తారు. ఢిల్లీ ప్రభువు నశించిపోతాడు. వైష్ణవమతం పైకి వస్తుంది. శైవమతం తగ్గిపోతుంది. నిప్పుల వాన కురుస్తుంది. గుండ్లు తేలుతాయి. బెండ్లు మునుగుతాయి. చివరకు శివశక్తి అంతా లేకుండా పోతుంది. విజయనగరాన కోటలో రాయల సింహాసనం బయటపడుతుంది. ఇందుకు గుర్తుగా గ్రామంలో రాతి విగ్రహాలు ఊగిసలాడతాయి. అప్పుడు బిజ్జలరాయుని కొలువులో రాయల సింహాసనం బయటపడుతుంది. నేను కలియుగం ఐదు వేల సంవత్సరంలో వీరభోగ వసంతరాయలుగా దుష్ట శిక్షణ శిష్ట రక్షణార్థం భూమిపై అవతరిస్తాను. మార్గశిర మాసంలో దక్షిణ భాగంలో ధూమకేతువనే నక్షత్రం ఉదయించి అందరికీ కనబడుతుంది. క్రోధినామ సంవత్సరమున మార్గశిర శుద్ధ పంచమి రోజున పునర్వసు నక్షత్ర కర్కాటక లగ్నంలో నేను అవతరించే సమయంలో దక్షిణాన ఒక నక్షత్రం పుడుతుంది. అది జరగబోయే వినాశానికి సూచన అని గ్రహించాలి. నాలుగు వర్ణాలు మద్యపానంతో భ్రష్టులవుతారు. వేదములు అంత్యజాతుల పాలవుతాయి. విప్రులు కులహీనులై తక్కువ కులస్తుల పంచన చేరుతారు. విప్రులు విధవ వివాహాలు చేస్తారు. స్వవృత్తి ధర్మాలు మాని ఇతరులకు బానిస వృత్తి చేస్తారు. బ్రాహ్మణులను పిలిచేవారుండరు. బ్రాహ్మణులు ఇతర విద్యల కోసం పంట భూములు అమ్ముకుంటారు. నేను వచ్చేసరికి వారికి తిండి, గుడ్డ కరువవుతాయి. మీనరాశికి సూర్యుడు వచ్చే సమయంలో నేను వీరభోగ వసంతరాయలుగా ఉద్భవిస్తాను. నాలుగు మూరల ఖడ్గం చేతపట్టి శ్రీశైల పర్వతం మీదకు వచ్చి అక్కడి ధనమంతా పుణ్యాత్ములైన వారికి దానం చేస్తాను. నేను భూమి మీదకు ఎలా వస్తానో మరొకసారి చెప్తాను వినండి. కేదారివనంలో నిరాహారినై జపం చేస్తాను. మూడు వరాలు పొంది అక్కడి నుండి విక్రమనామ సంవత్సరం చైత్రశుద్ధ దశమి బుధవారం ఇంద్రకీలాద్రి పర్వతం చేరుకొని తపస్సు చేసి అక్కడ మహామునులను, మహర్షులను దర్శనం చేసుకుంటాను. అటునుండి బయలుదేరి శ్రీశైలం మల్లికార్జునుని సేవించి దత్తాత్రేయుని దర్శనం చేసుకుంటాను. మహానందిలో రెండు రోజులుండి అక్కడి నుండి శ్రావణశుద్ధ పౌర్ణమి నాటికి నారాయణపురం చేరుకొని అక్కడ కొంతకాలం నివసిస్తాను. నేను తిరిగి వచ్చేసరికి జనులు ధన మదాంధులు, అజ్ఞానులై కొట్టుకు చస్తారు. నా రాకకు ముందు సముద్రంలోని జీవరాశులన్నీ నశిస్తాయి. పర్వతాల మీద జనులు బంగారు గనులు కనిపెట్టి బంగారం కోసం కొండలను పగలగొడతారు. కాశీదేశంలో కలహాలు చెలరేగుతాయి. నేను వచ్చేసరికి విధవ వివాహాలు జరగడం మామూలైపోతుంది. వావి వరసలు లేకుండా వివాహాలు జరుగుతాయి. కుల గోత్రాలు, నీతి జాతి లేని పెళ్లిళ్ళు జరుగుతాయి. పార్వతీ అవతారాలను డబ్బులకు అమ్ముకుంటారు. అరణ్యంలోనూ భూమిలోనూ ధనం ఉండెను. నేను భూమిపై పెక్కు దృష్టాంతాలు పుట్టిస్తాను. పాతాళంలో నీరు ఇంకిపోతుంది. భూమిపై మంటలు పుడతాయి. నాలుగు సముద్రాల మధ్య ఉన్న ధనమంతా శ్రీశైలం చేరుతుంది. నూట ఇరవై తిరుపతులు పాడయ్యెను. నా రాకకు ముందు అనేక చిత్రములు జరిగెను. శృంగేరి, పుష్పగిరి పీఠములు పంచాననం వారి పాలవుతాయి. ఉత్తర దేశంలో కత్తులు తెగుతాయి. తూర్పు దేశం ధూళి అవుతుంది. హరిద్వారంలోని మర్రిచెట్టుపై మహిమలు పుడతాయి. అక్కడి దేవాలయం తలుపులు మూసుకుంటాయి. అహోబిలంలో ఉక్కు స్తంభానికి కొమ్మలు పుట్టి జాజిపూలు పూస్తాయి. నా రాకకు ఇవే మీకు నిదర్శనాలు. నన్ను నమ్మిన వారికి నా రక్షణ కలుగుతుంది. వైశాఖ శుద్ధ పంచమిన నేను బయలుదేరి సూర్యమండలం నుండి కొలువుపాకకు వస్తాను. అక్కడ నుండి అహోబిలం, తర్వాత సూర్యనంది చేరుకుంటాను. శ్రీకృష్ణ నిర్యాణం ఆదిగా నాలుగు వేల తొమ్మిది వందల తొమ్మిది సంవత్సరాలకు కలిరూపం కొంత నాశనమవుతుంది. శ్రీశైలాన పొగమంటలు పుడతాయి. బసవడు నాట్యమాడ గనగనమని గంటల మోత వినబడుతుంది. భ్రమరాంబ దేవాలయంలో ఒక మొసలి ఏడు రోజులుండి అదృశ్యమవుతుంది. భ్రమరాంబ మెడలోని మంగళసూత్రాలు తెగి పడిపోతాయి. ఆమె కంట నీరు కారుతుంది. పాలిండ్ల నుండి పాలు కారుతాయి. కందనూరి గోపాలుడి గుడి ముందు చింతచెట్టు పుడుతుంది. మహానందిలో ఈశ్వరుని విగ్రహం కదులుతుంది. దేవాలయంలో రెండు పాములు తిరుగుతాయి. వాటిలో పెద్దపాము శిఖరాన మూడు రోజులుండి అదృశ్యమవుతుంది.
సూర్య నందీశ్వరుని ముందట పనస మాను పుడుతుంది. ఆ చెట్టు ఆ క్షణాన పూలు పూచి కాయలు కాచి పండ్లు పండి వెనువెంటనే మాయమవుతుంది. సిరువెల్ల నరసింహుని దుట గంగిరావి చెట్టు మొలుస్తుంది. బహుధాన్యనామ సంవత్సర వైశాఖ శుద్ధ తదియ శుక్రవారం నాడు పల్లెకు తురకలు వస్తారు. బసవన్న రంకె వేస్తాడు. తిరువళ్ళూరు వీర రాఘవస్వామికి చెమటలు పడతాయి. భద్రకాళి కంపిస్తుంది. కంచి కామాక్షమ్మ దేహాన చెమట పుడుతుంది. కంట నీరు పాలిండ్ల పాలు కారుతాయి. శాలివాహన శకం పదిహేను వందల నలభై ఒకటిన ధూమకేతువు పుడుతుంది. పదిహేను వందల యాభై ఐదు నాటికి వివిధ దేశాలలో జననష్టం కలుగుతుంది. పెమ్మసాని తిమ్మన వంశం నిర్వంశమయ్యెను. ఉదయగిరి, నెల్లూరు రూపు మాసిపోయెను. గండికోట, గొలకొండ, ఆదలేని కందనూరు పట్టణాలు నశించి తురకలు పారిపోతారు. విజయపురం లాంటి పట్టణాలు క్షయనామ సంవత్సరం నాటికి నశించెను. స్త్రీల కంట నెత్తురు బిందువులు రాలుతాయి. వడగండ్ల వాన కురుస్తుంది. బాణ వర్షం కురుస్తుంది. బావులు, చెరువులు, నదుల నీరు ఇంకినా జజ్జేరు నీరు మాత్రం ఇంకిపోదు. మహానందికి ఉత్తరాన అనేక మంది మునులు పుట్టుకు వస్తారు. భూమి మీద ఎన్నో మాయలు ప్రదర్శిస్తారు. నేను వచ్చేసరికి బ్రాహ్మణులు వర్ణ సంకర వృత్తులు చేస్తూ తమ వైభవం కోల్పోతారు. ఏ కులం వారు కూడా బ్రాహ్మణులను గౌరవించరు. సిద్ధులు, యోగులు జన్మించినా ఆ బ్రాహ్మణ కులం పూర్తిగా వర్ణ సంకరమవుతుంది. ఆనాటికి ప్రజలలో దుర్బుద్ధులు అధికమవుతాయి. కృష్ణవేణమ్మ పొంగి కనకదుర్గమ్మ ముక్కుపుడకను తాకుతుంది. రాజాధిరాజులు అణిగి ఉంటారు. శూద్రులు వలసలను అనుభవిస్తూ రాజుల హోదాలో ఉంటారు. వారి ఇంట ధనలక్ష్మి నాట్యమాడుతుంది. నా భక్తులైన వారికి నేనప్పుడే దర్శనమిస్తాను. కాని వారి నెత్తురు భూమి మీద పారుతుంది. దుర్మార్గుల రక్తంతో భూమి తడుస్తుంది. భూభారం కొంత తగ్గుతుంది. చీమలుండు బెజ్జల చోరులు దూరుతారు. స్త్రీలందరూ చెడు తలపుతో ఉంటారు. అందువలన చోరులు ప్రత్యేకంగా కనబడరు. బిలం నుండి మహానంది పర్వతం విడిచి వెళుతుంది. గడక్ లక్ష్మీపురం, రాయచూర్, చంద్రగిరి అల్పేది, అరవరాజ్యం, వెలిగోడు, ఓరుగల్లు, గోలుకొండ మొదలైనవి అభివృద్ధి చెందుతాయి. నా మఠంలో ఏడుసార్లు దొంగలు పడతారు. క్షత్రియులు అంతరిస్తారు. చలనేంద్రియములు ఆయుధముల చేత, బాణముల వల్ల నశిస్తారు. క్రోధనామ సంవత్సరంలో మార్గశిర శుద్ధ పంచమి సోమవారంలో పునర్వసు నక్షత్ర కర్కాటక లగ్నంలో వీరభోగ వసంతరాయుడిగా నేను వచ్చే సమయంలో దక్షిణాన వినాశకరమైన గొప్ప నక్షత్రం ఉద్భవించి అందరికీ కనిపిస్తుంది. చండీపూర్, ఆలంపూర్ స్థలంలో ఉత్పాతములు పుడతాయి. ఆ ప్రాంతంలో పాలెగాళ్ళు తమలో తాము కలహించుకొని చెడి భ్రష్టులై పోతారు. నలుదిక్కులయందు దివ్యమైన నక్షత్రాలు పుట్టి కంటికి కనిపించి రాలిపోతాయి. అమావాస్య రోజున పున్నమి చంద్రుని చూసిన జనులు నశిస్తారు. నిజమని నా మహిమను తలుచుకుంటారు. కార్తీక శుద్ధ ద్వాదశి నాటికి విష్ణుభక్తి పుడుతుంది. అప్పటికి సామవేద ఘోష వినిపిస్తుంది. తూర్పున శిరసు పడమర తోకగా ఇరువది బారల ధూమకేతువనే నక్షత్రం పుడుతుంది. పుట్టిన ముప్పై రోజుల వరకు అందరికీ కనిపిస్తుంది. ఆకాశం ఎర్రపడుతుంది. ఆవులు పైకి చూసి అరుస్తాయి. ఆకాశంలో శబ్దాలు పుడతాయి. ఈశ్వరమ్మను రంగరాజుకిచ్చి వివాహం చేసే నాటికి నవరత్న మండపాలతో పన్నెండు మఠాల పట్నం అవుతుంది. నా భక్తులు యావన్మంది ఇక్కడికి వచ్చి కళ్యాణం చూస్తారు. అదే మీకు నిదర్శనం.
భార్య గోవిందమ్మకు జ్ఞానబోధ. బెజవాడ కనకదుర్గమ్మ భక్తులతో స్వయంగా మాట్లాడుతుంది. మహాలక్ష్మమ్మ నృత్యం చేస్తూ వచ్చి మాయకోతులను ఆడిస్తుంది. కృష్ణవేణి ఉప్పొంగి దుర్గమ్మ ముక్కుపుడక తాకుతుంది. కంచి కామాక్షమ్మ కంట కన్నీరు కారుతుంది. కుంభకోణంలోని ఆలయం కుప్పకూలుతుంది. అచ్చమ్మ వంశం సర్వనాశనమై వారి వంశం అంతరించిపోతుంది. నారాయణమ్మ వంశస్థులు మఠాధిపతులవుతారు. నీవు ఇకనైనా ఈ భ్రాంతిని విడిచిపెట్టు అని చెప్పి గోవిందమ్మ దుఃఖాన్ని పోగొట్టాడు. పుత్రుడు గోవిందాచార్యులకు జ్ఞానబోధ. నీ గర్భవాసంలో పరమేశ్వరియే జన్మిస్తుంది. ఆమె భూత, వర్తమాన, భవిష్యత్తు చెప్పగలిగిన మహాజ్ఞాని. ఇక్కడి మూఢులకు అజ్ఞానం తొలగించి జ్ఞానదీపం వెలిగిస్తుంది. ఆమె మహిమలు చూపిస్తుంది. ఆమె వాక్కులు ఫలిస్తాయి. చివరికామె నావలె సమాధినిష్టను పొందుతుంది. ఆమెకు నావలె మఠములుంటాయి. ఆమెకు నావలె పూజలుంటాయి. ఆ మహాదేవిని ఈశ్వరమ్మ అని పిలుచుకోవాలి. ఇక సిద్ధుడు ఈశ్వరాంశ సంభూతుడు. అతడు క్షత్రియుల ఇంట పుట్టి గోహత్య చేసి మహమ్మదీయుల ఇంట జన్మించాడు. ఆ గోహ ఆ గోహత్య పరిహారార్థం నా శిష్యుడయ్యాడు. అతడు ఈ లోకాన్ని విసర్జించిన జ్ఞానయోగి. శిష్యుడు సిద్ధయ్యకు జ్ఞానబోధ. నేను చనిపోయేలోగా హరిహరరాయలు మొదలు రామరాయల వరకు చరిత్ర అంతమవుతుంది. ఆ తరువాతి కాలంలో ఈ అఖండం మహమ్మదీయుల వశమవుతుంది. శ్వేతముఖులు భరతఖండాన్ని పాలిస్తారు. పల్నాటి సీమలో నరులు వచ్చి ఆకులు తిని జీవిస్తారు. మొగలాయి రాజ్యాన ఒక నది పొంగి చేలు నాశనమైన రీతిగా జనాన్ని నశింపజేస్తుంది. వ్యభిచార వృత్తి అంతరించిపోతుంది. ఆ వృత్తిలోని వారు వివాహం చేసుకుని కాపురం చేస్తారు. గురువులు ఆడంబరంగా జీవిస్తారు. కుటుంబంలో సఖ్యత ఉండదు. తల్లి, తండ్రి, పిల్లల మధ్య వాత్సల్యాలు ఉండవు. ఒకరిని ఒకరి మీద నమ్మకం నశిస్తుంది. నా రాకకు ముందు నా భక్తులు వారి శక్తానుసారం నా ధర్మ పాల పాలనకు అంకురార్పణ చేస్తారు అని సిద్ధయ్యకు బ్రహ్మంగారు వివరించాడు. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఇప్పటి వరకు జరిగినవి. నీళ్లతో దీపాలు వెలిగిస్తారు. ఎద్దులు లేకుండానే బళ్ళు నడుస్తాయి. కాశీపట్నం నలభై రోజుల పాటు పాడుబడుతుంది. ఒక అంబ పదహారు సంవత్సరాలు రాజ్యమేలుతుంది. తెరమీది బొమ్మలు గద్దెలెక్కుతారు. రంగులు చూసి ప్రజలు మోసపోతారు. రాచరికాలు, రాజుల పాలన నశిస్తాయి. ఆకాశాన పక్షి వాహనాలు కూలి అనేక మంది మరణిస్తారు. జనసంఖ్య విపరీతంగా పెరుగుతుంది. బ్రాహ్మణుల అగ్రహారాలు నశించిపోతాయి. హైదరాబాదులో తురకలు, హిందువులు ఒకరిని ఒకరు నరుక్కుని చనిపోతారు. దేవస్థానాలు పాపాత్ముల పాలన నాశనమవుతాయి. దేవతా విగ్రహాలు దొంగిలింపబడతాయి. చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి. కానీ చావు పుట్టుకలు మాత్రం కనిపెట్టలేరు. సృష్టిని మార్చడానికి అనేక ప్రయత్నాలు చేస్తారు. రావణ కాష్టాన కల్లోలములు రేగి దేశాన్ని అల్లకల్లోలపరుస్తాయి. గట్టివాడైన పొట్టివాడొకడు దేశాన్ని పాలిస్తాడు. కపట యోగులు విపరీతంగా పెరిగిపోతారు. వీరి వలన ప్రజలంతా మోసపోతారు. అడవి మృగాలు గ్రామాల పట్టణాలలో ప్రవేశించి మానవులను చంపుతాయి. నది గండకి ఒడ్డున రాళ్ళు నృత్యం చేస్తాయి.